పోసాని, వల్లభనేని వంశీ తర్వాత నెక్స్ట్ ఎవరు అనుకుంటున్న నేపథ్యంలో కొడాలి నాని మీద కేసులు నమోదవుతున్నాయి. పక్కన తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ మీద కూడా కేసు నమోదైంది. వాస్తవానికి ఎప్పటి నుంచో విడదల రజనీ మీద తీవ్ర ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి దాదాపు 2,20,00,000 వసూలు చేశారు అనే ఆరోపణల నేపథ్యంలో ఈ కేసు అయితే నమోదైంది. ఎడ్లపాడులోని లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీలో ముసుగులో బెదిరించి 2.20 కోట్లు అక్రమంగా వసూలు చేశారు అనే అభియోగం మీద వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజని, అలాగే అప్పుడు గుంటూరు ఆర్వీఈఓ ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు అయితే నమోదు చేసింది. ఇక్కడ ప్రధానంగా ఒకటే, లంచం తీసుకోవడం, అలాగే అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, అలాగే బెదిరింపు తదితర అభియోగాలపై అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 7 అలాగే 7A ఐపీసీలోని 384, 120B సెక్షన్ల కింద వర్తింపచేస్తూ కేసు అయితే నమోదు చేశారు. A1గా విడదల రజని, A2గా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, A3గా విడదల రజని మరిది విడదల గోపి, A4గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణను నిందితులుగా చేర్చారు. ఈ బెదిరింపులు, అక్రమ వసూలుపై తొలుత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఫిర్యాదు అందిందట. ఆ విభాగం డైరెక్టర్ జనరల్ హరీష్ కుమార్ గుప్తా విచారణ జరిపించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. మొత్తానికి ఇప్పుడు విడదల రజని టార్గెట్ నెక్స్ట్ ఇక అంటే గుంటూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే ఒక పెను ప్రకంపనలు అయితే వైసీపీలో వచ్చేసాయి. ఎవరు నెక్స్ట్ అనేది ఇప్పటికే మర్రి రాజశేఖర్ రాజీనామా చేయడం, వైసీపీ గుడ్ బై చెప్పడం, తెలుగుదేశం పార్టీలో చేరబోతుండడం, ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు విడదల రజని కూడా అరెస్ట్ అయితే గుంటూరు జిల్లా ప్రధానంగా చిలకలూరుపేటలో వైసీపీ నాయకత్వం పరిస్థితి ఏంటి అనేది ఒక అలజడి అయితే మొదలవుతుంది. ఇక విడదల రజని అరెస్ట్ ఖాయం అనే ప్రచారం కూడా జరుగుతోంది.